కార్మికుల మీద అసలు భారమే పడకుండా సొంతింటి కల నెరవేరుస్తా అని చెప్పేసి ఏ అధికారంలోని సీఐటీయు హామీ ఇస్తుంది. ఎట్లా చేస్తారు మీరు దాన్ని?
అధికారం ఉండాల్సిన అవసరం లేదు. ఇవాళ మా ప్లాను ఏ ప్రభుత్వాన్ని పుక్కడికి మనం అడతలేము.
ఏంటి మీ ప్లాన్ ఏంది? హామీ
సింగరేణి క్వార్టర్ తీసుకున్నందుకు ప్రతి కార్మికునికి హెచ్ఆర్ఏ రూపంలో నైన్ పర్సెంట్, క్వార్టర్ తీసుకున్నందుకు దాదాపు ఏడున్నర శాతం ఇన్కమ్ ట్యాక్స్ పడుతుంది. అంటే ప్రతి సీనియర్ కార్మికునికి పద్నాలుగు పదిహేను వేలు కట్ అవుతుంది, జూనియర్ కార్మికుకి ఐదు నుంచి పదివేలు హెచ్ఆర్ఏ రూపంలో కట్ అవుతుంది. ఆ కట్ అయిన డబ్బుల మందం ఓన్లీ సింగిల్ బెడ్రూమ్ ఉంటుంది. దాని చక్కగా కరెంట్ ఉండదు, చక్కగా నీళ్లు ఉండవు, డ్రైనేజ్ వ్యవస్థ ఉండదు. ఏ వ్యవస్థ ఉండని దానికోసం మేము ఎనిమిది నుంచి పదివేలు పదిహేను వేలు రికవరీ చేసుకోవడం అంటే చాలా దుర్మార్గం. మేము మా సర్వీస్లో ముప్పై నుంచి యాభై లక్షలు మొత్తం గవర్నమెంట్కి ఇలా సింగరేణి యాజమాన్యానికి చెల్లించాల్సిన పరిస్థితి వస్తుంది ట్యాక్స్ రూపంలో.
ఏ ట్యాక్స్ రూపంలోనా?
అందుకని ఆ ఆ కార్మికులకు ఇవాళ మేము తెలియపరిచినాం. అది ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి డబుల్ బెడ్రూమ్లు ఇచ్చింది. ఎట్లా ఇవ్వగలిగింది? రెండు లక్షల ఇండ్లు ఇచ్చిండ్రు. నరేంద్ర మోడీ నాలుగు కోట్ల మందికో మూడు కోట్ల మందికో డబుల్ బెడ్రూమ్లు ఇస్తానంటాను. సింగరేణి కార్మికులకు మాకు పిల్లలు పుట్టరా, మాకు మనవలు మనవరాలు రారా, అల్లుళ్ళు రారా? మేమెందుకు సింగిల్ బెడ్రూమ్ ముప్పై నలభై సంవత్సరాల నుంచి మగ్గుతూ ఉండాలి? మాకెందుకు కనీసం కంపెనీ డబుల్ బెడ్రూమ్ కట్టది? వాళ్ళకి ఇచ్చినట్టు స్కీములు పెట్టేసి మాకెందుకు రుణ సదుపాయం కల్పించి సొంత ఇల్లు ఇవ్వరు? మాకెందుకు రెండు వందల యాభై గజాల భూమి ఇచ్చేసి ఇల్లు కట్టుకోవడానికి వడ్డీలేని రుణం ఇయ్యరు? ఖచ్చితంగా ఇది వచ్చి తీరుతుంది. మా కోల్ ఇండియాలో ఒక సదుపాయం ఉంది. వడ్డీలేని రుణం ముప్పై లక్షలు ఇస్తే మొన్న అగ్రిమెంట్ చేసినాం. కేసీఆర్ గారు పది లక్షలు అగ్రిమెంట్ చేసినాం.
అగ్రిమెంట్ చేసిరా?
అది త్వరలో సర్క్యులర్ వస్తుంది. ఆ ముప్పై లక్షల రుణం ఇస్తే యా ప్రభుత్వం చొరవ తీసుకొని, లేదా పాత కంపెనీ ల్యాండ్ కొన్ని వేల ఎకరాల ఖాళీ స్థలాలు ఉన్నాయి. ఆ ఖాళీ స్థలాల్లో సింగరేణికి కూడా కొంత స్థలం కార్మికులకి రెండు వందల యాభై గజాలు కేటాయిస్తే మా రుణంతో మేమే ఇల్లు కట్టుకుంటాం. ఇల్లు కట్టుకుంటే హెచ్ఆర్ఏ రూపంలో మేము యాజమాన్యానికి ఇచ్చే డబ్బులు మాకు ఈఎంఐ రూపంలో దాన్ని చెల్లించుకుంటాం. అందుకని కార్మికునికి రూపాయి భారం పడకుండా యాజమాన్యానికి కూడా ఐదు వేలు లాభం అవుతుంది క్వార్టర్ ఖాళీ చేస్తే. యాజమాన్యం కూడా ఒక రకంగా నాలా బిల్లు కడుతుంది, నీళ్ళ బిల్లు కడుతుంది, కరెంటు బిల్లు కడుతుంది, మెయింటెనెన్స్ బిల్లు కడుతుంది, శానిటరీ బిల్లు కడుతుంది. ఈ బిల్లు అనేది కూడా కంపెనీకి కూడా దాదాపు ఒక్కొక్క క్వార్టర్కి నాలుగు నుంచి ఐదు వేల రూపాయలు కంపెనీకి మిగులుతాయి. కార్మికులకు దాదాపు పది పదిహేను వేల రూపాయలు మిగులుతాయి. కార్మికుడు దిగిపోయిన నాటి వరకు ఓ యాభై లక్షల నుంచి కోటి రూపాయల డబుల్ బెడ్రూమ్ సొంత ఇల్లు మిగులుతుంది. ఇంతకన్నా ఈ క్వార్టర్ల కన్నా మంచి సౌకర్యాలతో ఉంటారని చెప్పి ఇక్కడ ప్రభుత్వాలకు తెలియజేసినాం, మాజీ ముఖ్యమంత్రికి తెలియజేసినాం, రాబోయే కొత్త ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారు తెలియజేసినాం, ప్రతి ఎమ్మెల్యే తెలియజేసినాం, అందరికీ మా డైరెక్టర్లు కూడా తెలియజేసినాం. ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. మా స్థలాలు ఎవరో ఎవరో ఆక్రమించుకుంటున్నారు, ప్రజాప్రతినిధులన్నీ ఆక్రమించుకుంటున్నారు, మా క్వార్టర్లన్నీ ఎమ్మెల్యేలను ఆక్రమి చేసుకొని డబుల్ బెడ్రూమ్ కింద ఇచ్చారు. ఇక్కడ చుట్టుపక్కల పల్లెలు అంతా ఆక్రమించుకొని సింగరేణి క్వార్టర్లు ఉంటున్నారు. ఇరవై రెండు వేల క్వార్టర్లు ఖాళీ ఉన్నాయి. ఆ క్వార్టర్లు దిగిపోయిన కార్మికులకు ఫ్రీగా అట్లనే ముప్పై లక్షలు కట్ చేసుకున్నాం కదా, ఆ క్వార్టర్లు ఫ్రీగానే ఇచ్చేయమని అంటున్నాం. కనీసం అల్లన్న వాళ్ళు నివాసం ఉంచుకు ఉండటానికి అవకాశం ఉంది. ఉన్న కార్మికులకు ఖచ్చితంగా భూమి ఇస్తే మేము ఇల్లు కట్టుకుంటాం. ఇంతకన్నా మెరుగ్గా దిగిపోయినాటి వరకు ఓ ముప్పై నుంచి యాభై లక్షల ఇల్లు ఖచ్చితంగా ఉంటుంది. ఉండటం కోసం కాయ శక్తుల సిఐటి కృషి చేస్తుంది. అది సాధించే వరకు ఉద్యమాన్ని ఇష్టపెట్టలేదు. ఇప్పటికే నేను ఆమరణ దీక్ష చేసిన. నా ఆమరణ దీక్ష
ఆమరణ దీక్ష దేని మీద చేసినారు?
దీని మీదనే సొంతింటి కల నెరవేర్చాలనే పేరుతోటి పోయిన సంవత్సరం ఆమరణ దీక్ష చేసిన దాన్ని కేసీఆర్ ప్రభుత్వం భగ్నం చేసింది. కొన్ని వేల మందితో స్పందన వచ్చింది. ఆ స్పందనను తట్టుకోలేక ప్రభుత్వం యాజమాన్యం కలిసి దాన్ని ఇరవై నాలుగు గంటల ముందే మూడు వందల మంది పోలీసులను పెట్టి దాన్ని భగ్నం చేసినారు. అది కనుక ఉండుంటే ఒక విప్లవం ఇలా వచ్చేది. అయినా సరే కార్మికులు అందరూ కోరుకుంటున్నారు, సొంతింటి కల ఎవరైతే నెరవేరుస్తారో వాళ్ళందరూ ఆదరిస్తాం అంటున్నారు. ఖచ్చితంగా నెరవేరుస్తామని చెప్పి మేము హామీ ఇస్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి గారితో ఒప్పిస్తాం, యాజమాన్యంతో ఒప్పిస్తాం. అందరికీ లాభయోగం లాభమైన స్కీమ్ ఎందుకు ఆమె ప్రవేశపెట్టరు? బ్యాంకులలో లోన్ ఇస్తే బ్యాంకులలో వడ్డీ వస్తుంది, ఇల్లు కట్టుకున్నోనికి ఇల్లు మిగులుతుంది, కంపెనీకి ఐదు వేలు మిగులుతాయి, ప్రభుత్వానికి పేరు వస్తుంది, మున్సిపల్ వాళ్ళకి ట్యాక్స్ వస్తాయి, కరెంటు బిల్లు కరెంటు బిల్లు వస్తాయి. అందరికీ లాభమైన స్కీమును ఒక మంచి ఆదర్శమైన colony ఏర్పడుతుంది. ఇవన్నీ సౌకర్యాలు ఉండగా సంతి లెక్కల singareni కార్మికులు ఎందుకు నేర్చుతారు అడుగుతున్నాం. ఆర్టీసీకి ఆర్టీసీ colony ఉంది, ఎన్జిఓస్ colony ఉంది, పోలీస్ colony ఉంది, ఇలా మొత్తం రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు రకరకాల colony. ఏ singareni colony ఉండద్దా?
singareni colony లేదా?
లేదు. singareni colony ఇప్పటివరకు singareni సంస్థ కానీ రాష్ట్ర ప్రభుత్వాన్ని చొరవ తీసుకొని singareni colony కూడా ఓ రెండు వందల ఎకరాలు మూడు వందల ఎకరాలు ప్రతి ఏరియాకు కేటాయిస్తే singareni కాలనీలు వస్తాయి కదా. ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని బతికిచ్చేది singareni కార్మికులు, singareni సంస్థ. మేమే మేము వెయ్యిల కోట్ల రూపాయలు ట్యాక్సులు కడుతున్నాం, వెయ్యిల కోట్ల ట్యాక్సులు కడుతున్నాం, కరెంటు ఫ్రీగా ఇస్తున్నాం, బొగ్గు తీస్తాం.
ఎట్లా బతికిస్తారు మీరు? ఎట్లా బతికిస్తున్నారు?
ఇవన్నీ ఇవాళ మేము కనుక కరెంట్ ఇవ్వకపోయినా, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కారుసోగా బొగ్గు ఇవ్వకపోయినా, ఈ ఎంప్లాయ్మెంట్ ఇవ్వకపోయినా, ఈ ట్యాక్సులు కట్టకపోయినా ఈ రాష్ట్ర ప్రభుత్వం సగం కుంటుపడుతుంది. దాదాపు పదకొండు నియోజకవర్గాల్లో singareni కార్మికుల ప్రభావం ఉంది. singareni కార్మికులు అన్ని తీర్లా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదుకుంటున్నారు. కానీ అందరికన్నా నిర్లక్ష్యానికి గురయ్యేది singareni కార్మికులే. చెప్పుకోవడానికే జీతాలు బాగున్నాయి అంటారు.